పార్వతీదేవి శనిదేవుని ఎందుకు చంపాలనుకుందో మీకు తెలుసా? పార్వతీదేవి తన నలుగు పిండితో అత్యంత తేజస్సు ఉన్న ఒక బాలుడికి ప్రాణం పోసింది. ఆ బాలుడి అందాన్ని చూడడానికి దేవతలంతా కైలాసానికి తరలివచ్చారు. వీళ్ళతో పాటు శనిదేవుడి భార్య నీలాదేవి కూడా వెళ్ళాలి అనుకుంది. అప్పుడు శనిదేవుడు నేను కూడా వస్తాను అంటాడు. కానీ ఆయన భార్య, స్వామి మీ దృష్టి పడితే ప్రమాదం, మీ శాపం మర్చిపోయారా అని హెచ్చరిస్తుంది. అప్పుడే అక్కడికి వచ్చిన నారదుడు, ఓ శనిదేవ, ఇంతమంది వెళ్తున్నారు, నువ్వు వెళ్ళకపోతే ఎలా అని రెచ్చగొట్టాడు. దాంతో శనిదేవుడు ఆగలేకపోయాడు. అన్నీ మర్చిపోయి శనిదేవుడు కైలాసంకు బయలుదేరి అక్కడ పార్వతీదేవి ఒడిలో నిద్రిస్తున్న ముద్దుల గణపయ్యను తన వక్రదృష్టితో చూస్తూ ఉంటాడు. అది చూసిన పార్వతీదేవికి ఆగ్రహం వచ్చి, ఓ శనిదేవ, నా పుత్రుడిని వక్రదృష్టితో చూస్తావా అని కోపంతో దుర్గాదేవి రూపంకు మారి చంపడానికి వస్తుంది. ఈ విషయం తెలుసుకున్న శనిదేవుడి భార్య నీలాదేవి క్షమించమని కోరింది. అప్పుడు పార్వతీదేవి ఈ శనిదేవుడిని చంపకుండా వదిలేసింది. ఫ్రెండ్స్, అందరూ జై భవానీ అని కామెంట్ చేయండి.